హరి ఓం. Subhavastu YouTube ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ఈరోజు భూమానందాశ్రమంలో ఉన్నాము. మదనపల్లి నుంచి శ్రీ రవీంద్ర రెడ్డి గారు మరియు శ్రీ మల్లేశ్వర రెడ్డి గారు ఇద్దరు మన భూమానందాశ్రమానికి ఈరోజు విచ్చేశారు.
సరే,
రవీంద్రారెడ్డి గారి ఇల్లు వీటికి ఆరు నెలల కింద ఆల్టరేషన్ ఇచ్చాను. వాళ్ళకి అన్ని శుభ ఫలితాలు జరిగి తాను బాగుపడడమే కాక కొన్ని వందల మందికి నన్ను పిలుచుకొని వెళ్ళి చూపించి వాళ్ళందరూ బాగుపడేలా ఈయన చేసి వాళ్ళందరి పుణ్యము ఈయన మూటగట్టుకున్నాడు. మరియు శ్రీ మల్లేశ్వర రెడ్డి గారు మన రవీంద్రారెడ్డి గారే మల్లేశ్వర రెడ్డి గారి ఇంటికి పిలుచుకొని వెళ్ళి వారి స్థలంలో నాతో ప్లాను మార్కింగ్ ఇచ్చాడు. మూడు నెలలు అయింది వాళ్ళ ఇంటికి పోయి. ఆ మూడు నెలల్లోనే ఒక్కరోజు కూడా ఆగకుండా పని జరిగి ఆ పని ద్వారా ఫస్ట్ మోల్డ్ పూర్తి అయ్యి సెకండ్ మోల్డ్కి అప్పుడే రెడీ అయ్యింది. ఆ ప్లాన్ ఏమి ఇచ్చాను, ఏ మాయం పెట్టి ఇచ్చాను అనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అంతకుముందు మన మల్లేశ్వర రెడ్డి గారు ఆ ఇల్లు ప్లాన్ వేసి ఇచ్చినప్పటి నుంచి వర్క్ ఎలా జరుగుతూ ఉందా, ఆగిపోయిందా, ఏమన్నా ఇబ్బందులు తలెత్తాయా, వాళ్ళ ఇంట్లో ఏమన్నా అశుభ ఫలితాలు జరిగాయా, శుభ ఫలితాలు జరిగాయా అనే దాన్ని విశదంగా వీరు తెలియజేస్తారు. ప్రజల అవగాహన కోసము మన మల్లేశ్వర రెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్తే అండి. నా పేరు మల్లేశ్వర రెడ్డి. మాకు ప్లాన్ ఇచ్చి మూడు మూడు నెలలు అవుతుంది. ఇప్పటి వరకు అయితే బాగా అనుకూలంగానే జరుగుతుంది. ఇంకా మీద ఇంకా బాగా అనుకూలంగా జరగాలని కోరుకుంటున్నాం. పిల్లలు బాగా చదువుకుంటున్నారు. అమెరికా ఉన్నాడు అబ్బాయి, అమ్మాయి వచ్చి బెంగళూరులో చదువుకుంటున్నది. స్వామి ఆశీస్సుల వల్ల అన్ని విధాలుగా సమకూరాలని కోరుకుంటున్నాం. అన్ని విధాలా సమకూరింది. స్వామి వారికి ధన్యవాదాలు.
విన్నారు కదా మల్లేశ్వర రెడ్డి గారి వాక్యము. వారు ఎలాగా ప్లాన్ వేయించుకున్నారో, మార్కింగ్ తీసుకున్నారో మీరు కూడా అలా మార్కింగ్ తీసుకుంటే ఇల్లు కట్టినప్పటి నుండి శుభ ఫలితాలు జరగడమే కాక నిరాటంకంగా బిల్డింగ్ పూర్తి అవుతుందని తెలియజేస్తూ, ఇప్పుడు మా రవీంద్రారెడ్డి గారు ఎన్నో వందల మందికి నన్ను అక్కడ పిలుచుకొని వెళ్ళి చూపించినాడు. వాళ్ళందరి బాగుపడేదానికి కారణమైనటువంటి రవీంద్రారెడ్డి గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. భూమానంద ఆశ్రమానికి వచ్చినాము. మన ధనంజయ స్వామి గారి పాదాలు నమస్కారాలు. స్వామి ఆశీస్సుల వల్ల నేను ఇంకొక పది మందికి, ఇరవై మందికి, వంద మందికి కానీ నా ప్రయత్నం చేస్తూ స్వామి ఆశీస్సుల వల్ల ఇంకా కొంతమందికి ప్లాన్ ఇవ్వడం జరుగుతుంది. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ స్వామి సపోర్ట్ వల్ల నేను ఇంకా ముందుకు పోవడానికి అవకాశం ఉంది. చాలా ఇండ్లకి ఆల్టరేషన్ స్వామి ద్వారా ఇచ్చినాము. అందరూ కూడా ఆల్టరేషన్ చాలా బాగా చేసుకొని హ్యాపీగా ఉన్నారు. ఇంకా కొంతమంది కాల్ చేసి స్వామి ద్వారా కన్సల్ట్ కావడానికి చెప్పినారు. ప్రయత్నం చేస్తాం.
శుభవాస్తు ప్రేక్షకులారా, మన మల్లేశ్వర రెడ్డి గారికి మేము ఇచ్చిన ఆయం ఇప్పుడు చూపిస్తాను, తర్వాత ప్లాన్ చూపిస్తాను. మీరు ఇంత స్థలం ఉంటే అదే ప్లాన్ను మీరు యథాతథంగా అమలు పరుచుకోవచ్చని కూడా తెలియజేస్తున్నాను. సైటు ముప్పై వెడల్పు, అరవై ఐదు పొడవు, దక్షిణం రోడ్డు ఇరవై మూడు వెడల్పు, యాభై పాయింట్ ఐదు ముక్కాలించి పొడవుతో వెయ్యి నూట అరవై ఒక్క స్క్వేర్ ఫీట్ వచ్చేలా మంచి ధ్వజాయాన్ని సెలెక్ట్ చేయగలిగినాము. పథకము నూట ఇరవై తొమ్మిది ధ్వజాయము, ఆయుష్ ఎనభై ఒక్క సంవత్సరాలు, ఆయము ఒకటి ధ్వజాయము, అధిపతి ఇంద్రుడు, ధనము పన్నెండు, రుణము మూడు, ఆదాయము తొమ్మిది అనగా లాభము. తిథి ఇరవై నాలుగు బహుళ నవమి, వారము శుక్రవారము, కరణము ఒకటి భవ, నక్షత్రం ఆరు ఆరుద్ర, యోగము ఆయుష్మాన్, అంశ తొమ్మిది కీర్తి, రాశి తొమ్మిది ధనుస్సు రాశి, లగ్నము ధనుర్లగ్నము, తత్వము రెండు జలతత్వము, జాతి ఒకటి బ్రహ్మజాతి, కళ్ళలు పన్నెండు. ఇటువంటి శ్రేష్టమైనటువంటి ఆయము వాళ్ళ ఇంటికి సెలెక్ట్ చేయడం జరిగింది. ఇరవై మూడు వెడల్పు ఉంటుంది, పొడవు వచ్చేసి యాభై ఐదు ముక్కాలు ఇంచి, దక్షిణం రోడ్డు, దక్షిణం వైపు రెండు అడుగులు ఖాళీ వదిలినాము, పశ్చిమ వైపు ఒకటిన్నర అడుగు ఖాళీ వదిలినాము, తూర్పు వైపు నాలుగు అడుగులు ఖాళీ వదిలినాము, ఉత్తరం వైపు ఐదు అడుగులు ఖాళీ వదిలినాము. దక్షిణంలోనే నైరుతి భాగంలో మెట్లు ఏర్పాటు చేస్తూ ఇక్కడ గేటు పెట్టి ఇలా పిల్లర్స్ వస్తూ పదకొండు అడుగులు జొంపున కార్ పార్కింగ్ వదిలినాము. ఇక్కడ లిఫ్ట్ సెలెక్ట్ చేసినాము. ఇలా ఈ పార్కింగ్ పోను ఇక్కడ హాల్ చేస్తూ ఒక ద్వారం పెట్టినాము. దాని ఎదురుగా బాత్రూము, దాని ఎదురుగా విండో. ఈ హాల్లో తూర్పు ఒకటి, పడమర ఒకటి కిటికీలు. మళ్ళీ ఇలా వస్తే ఉత్తరానికి ఒక ద్వారం పెడుతూ వాయువ్యంలో కిచెన్ ఏర్పాటు చేశాము. నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఏర్పాటు చేసినాము పదకొండు రెండు ఇంటూ పదితో. అలా కాకుండా ఇక సపరేట్ ఒక బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్. ఇది తూర్పు ఈశాన్య ద్వారము, దాని ఎదురుగా బాత్రూము, దాని ఎదురుగా విండో ఇస్తూ తూర్పు ఒక విండో, పడమర ఒక విండో, దక్షిణం ఒక విండో ఇస్తూ పదకొండు మూడు ఇంటూ పదహారుతో ఒక సింగిల్ రూము ఏర్పాటు చేసినాము. ఇదంతా గ్రౌండ్ ఫ్లోరు. ఇక ఫస్ట్ ఫ్లోరు ఆరు అడుగుల మెట్లు ఇలా వస్తే మెట్ల నుంచి కిచెన్లోకి ఒక ద్వారం ఉంటుంది. ఇలా వస్తే తూర్పు హాల్లో, హాల్కి తూర్పు ఈశాన్యం, హాల్కి ఈశాన్యంలో ద్వారము, ద్వారం ఎదురుగా విండో. ఇరవై మూడు ఇంటూ పద్నాలుగు విశాలమైనటువంటి హాలు. హాల్లోనే నైరుతిలో ఐదు ఇంటూ ఐదుతో పూజా గది. ఈశాన్యంలో సిట్అవుట్ రూమ్ ఒకటి ఏర్పాటు చేసినాము పదహైదు ఇంటూ పదకొండు. ఉత్తరానికి ఒక ద్వారం పెట్టినాము, ఒక కిటికీ పెట్టినాము. తూర్పు ఒక ద్వారం కిటికీ పెట్టినాము. ఈ కిటికీ ఎదురుగా ఇక్కడ డోరు, డోర్ ఎదురుగా ఒక విండో పెడుతూ పదహైదు ఇంటూ పదకొండు మూడుతో ఇది సెకండ్ బెడ్రూము. ఈ సెకండ్ బెడ్రూమ్కి నైరుతిలో వచ్చేలా ఏడు ఇంటూ నాలుగుతో బాత్రూమ్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ బాత్రూమ్ కూడా పశ్చిమంలో విండో ఉంటుంది. ఇలా వస్తే ఎనిమిది మూడు ఇంటూ పదకొండుతో డైనింగ్ ఏర్పాటు చేశాము. పది ఇంటూ ఏడుతో కిచెన్, పది ఇంటూ మూడు ఎనిమిదితో ఒక స్టోర్ రూమ్ ఏర్పాటు చేస్తూ ఇటు నుంచి వర్కర్స్ వచ్చేదానికి వీలుగా సౌత్లో ఒక విండో డోర్ ఏర్పాటు చేయడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్కి ఈశాన్యంలో ద్వారం పెడుతూ ద్వారం ఎదురుగా ఇక్కడ విండో ఉంటూ దాని ఎదురుగా ఇక్కడ బాత్రూమ్ చేస్తూ ఆ బాత్రూమ్కి ఒక విండో ఉంటూ దాని ఎదురుగా ఒక విండో. పంతొమ్మిది ఇంటూ పదకొండు మూడుతో మాస్టర్ బెడ్రూము, ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో. ఇదంతా vastu ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ చేస్తూ దీన్ని అక్కడ వెళ్ళి నార్త్ జీరో డిగ్రీస్కి నైరుతి నైంటీ డిగ్రీస్ వచ్చేలా నేనే నా స్వహస్తాలతో ఈ కొలతల ప్రకారం ఒక అర్ధించి కూడా డిఫరెన్స్ లేకుండా అక్కడికే వెళ్ళి మార్కింగ్ ఇచ్చాము. మార్కింగ్ ఇచ్చిన మూడు నెలలకే ఫస్ట్ ఫ్లోర్ పూర్తి అయ్యి స్లాబ్ వేసి వాళ్ళకి ఆ సంతోషాన్ని పట్టుకోలేక స్వామివారిని దర్శించి స్వామివారికి ఏదన్నా పారితోషికం అంతో ఇంతో ఇచ్చిపోవాలని ఈరోజు నాకు వచ్చి కొంత పారితోషికం ఇచ్చి నా ఆశీర్వాదం తీసుకొని మా భూమానంద స్వామికి ప్రదక్షిణ చేసుకొని మా భూమానంద స్వామి ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చారు. అంత తప్పితే ఇంకేమి డౌట్లు కూడా వాళ్ళకి లేవు. మీరు కూడా మన మల్లేశ్వర రెడ్డి లాగే రవీంద్రారెడ్డి గారి లాగే ప్రతి ఒక్కరూ vastu ఫాలో కాండి, మంచి మార్కింగ్ వేసుకొని మంచి ప్లాన్లు వేసుకొని ఇండ్లు కట్టుకోవాలని తెలియజేస్తూ, మీరు కూడా రవీంద్రారెడ్డి గారు తను బాగుపడడమే కాక వందల మందికి నన్ను పిలుచుకొని వెళ్ళి వాళ్ళ కష్టాల్లో ఉన్న వాళ్ళకి నన్ను పిలుచుకొని వెళ్ళి vastu సరిచేయించి వాళ్ళందరూ బాగుపడేలా రవీంద్రారెడ్డి ఎలా చేస్తున్నాడో మీరు కూడా మంచి vastu శాస్త్రవేత్తలను పిలుచుకొని వెళ్ళి మీ చుట్టుపక్కల బంధువులు స్నేహితులు కష్టాల్లో ఉంటే మాలాంటి వారిని తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇల్లు ఆల్టరేషన్ చేపించి వాళ్ళు బాగుపడేదానికి పాటుపడితే వాళ్ళు బాగుపడిన దాంట్లో పుణ్యము మీకు కూడా చెందుతుందని తెలియజేస్తూ ఇలాంటి సత్కార్యాలు సత్కార్యంలో నాతో పాటు పాలు పంచుకుంటున్న రవీంద్రారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అంత దూరం నుంచి నాకు సంతోషంతో పారితోషికం ఇవ్వడానికి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినటువంటి మల్లేశ్వర రెడ్డి గారికి కూడా ధన్యవాదం తెలుపుతూ మీ vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.